ప్రణతి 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 ప్రణవనాద జగతికి, ప్రణుతి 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 ప్రథమ కళా సృష్టికి, ప్రణతి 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 ప్రణవనాద జగతికి, ప్రణుతి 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 ప్రథమ కళా సృష్టికి, ప్రణతి ప్రణతి ప్రణతి. పూల ఎదలలో పులకలు పొడిపించే భ్రమరరవం ఓం ఓంకారమా. సుప్రభాత వేదికపై సుఖపికారి కలరవం ఐంకారమా. పూల ఎదలలో పులకలు పొడిపించే భ్రమరరవం ఓంకారమా. సుప్రభాత వేదికపై సుఖపికారి కలరవం ఐంకారమా. పైరు పాపలకు జోలలు పాడే ఆ పైరు పాపలకు జోలలు పాడే గాలుల సవ్వడి హ్రీంకారమా. గిరుల శిరసులను జారే జరుల నడలాల అలజడి శ్రీంకారమా. ఆ బీజాక్షర వికతికి అర్పించే జ్యోతలివే. ప్రణతి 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 ప్రణవనాద జగతికి, ప్రణుతి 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 ప్రథమ కళా సృష్టికి, ప్రణతి ప్రణతి ప్రణతి. పంచభూతముల పరిష్వంగమున ప్రకృతి పొందిన పదస్పందన అది కవనమా. అంతరంగమునాలలెత్తిన సర్వాంగ సంచలన ఖేళన అది నటనమా. కంటి తుదల హరివింటి పొదల తళుకందిన సవర్ణ లేఖన అది చిత్రమా. మౌనశిలల చైతన్యమూర్తులుగా మలచిన సజీవ కల్పన అది శిల్పమా. ఆ లలిత కళా సృష్టికి అర్పించే జ్యోతలివే.
ప్రణతి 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 ప్రణవనాద జగతికి ప్రణుతి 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 ప్రథమ కళా సృష్టికి ప్రణతి ప్రణతి ప్రణతి.